హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చికెన్ గ్రేవీ కర్రీ చూడండి ఎంత థిక్నెస్ ఉందో, ఎంత చిక్కటి గ్రేవీ వచ్చేసిందో. ఇది సింపుల్ ప్రాసెస్లో ఎలాంటి మసాలా ప్రిపరేషన్ లేకుండా, ఎలాంటి మసాలా పేస్ట్ తయారు చేసుకోకుండా సింపుల్ ప్రాసెస్లో ఈ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. చక్కగా చికెన్ తీసుకున్నానండి. అది 2 టైమ్స్ ఉప్పు పసుపు వేసి వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది రాదు. తర్వాత అందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండుకోవడం వల్ల మసాలాలు అనేవి ముక్కకి బాగా పట్టుకుంటాయి. అలా పట్టుకొని పీస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేప ముక్కల్లో కూడా ఫిష్ కర్రీలో వండుకున్నప్పుడు కూడా ఫిష్ పీసెస్ మీద కూడా ఇలా లెమన్ పిండుకుంటే చాలా టేస్టీగా వస్తాయన్నమాట. పీస్ అనేది చప్పదనం లేకుండా మంచిగా మసాలా పట్టుకొని టేస్టీగా ఉంటుంది. అందులోనే రుచికి సరిపడా కారం, గరం మసాలా యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి, ముక్కలకి పట్టేలాగా. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరిన్ని కొత్త రెసిపీస్ అండ్ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా నేను ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. ఖచ్చితంగా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంచి మంచి రెసిపీస్ మాత్రం మీకోసం నేను చాలా ట్రై చేస్తాను, పెడతాను. మీకు ఎలాంటి రెసిపీ కావాలన్నా కామెంట్ బాక్స్లో మీరు మెన్షన్ చేస్తే నేను ఖచ్చితంగా చేసి కుక్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలండి. దీనివల్ల ఆనియన్స్తోనే మనకి గ్రేవీ అనేది తయారవుతుందన్నమాట. ఆనియన్స్ సన్నగా తరుక్కోవాలి, వీలైనంత సన్నగా తరిగేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలి. తర్వాత ఆనియన్స్ కొద్దిగా మెత్తబడిన తర్వాత, ఉడికిన తర్వాత, ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పుదీనా ఆకులు యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా ఆకులు యాడ్ చేసుకున్న తర్వాత కూడా కాసేపు మూత పెట్టి అలా మగ్గించుకోవాలి. ఇలా మూత పెడుతూ తీస్తూ ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఆనియన్స్ అనేవి చక్కగా కుక్ అవుతాయి, మంచిగా మెత్తబడి చక్కగా కుక్ అవుతాయి. ఇప్పుడు అందులోకి ఒక పెద్ద సైజ్ టొమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్దదైతే ఒక టొమాటో తీసుకోవాలి, చిన్నవైతే 2 తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకొని మరి కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
ఇదంతా లో ఫ్లేమ్ ప్రాసెస్లోనే చేసుకోవాలండి. ఆనియన్స్ అండ్ టొమాటోలు ఉడికేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయి టొమాటోలు, ఆనియన్స్ కూడా. ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చికెన్ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు కూడా అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు గ్రేవీ కర్రీ కదా మనం తయారు చేసేది, అందుకని లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి వాటర్ ఫామ్ అయింది కదా చక్కగా చికెన్లో అంతా కూడా. ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదండి, అందులో ఎంత వాటర్ ఫామ్ అయిందో చూడండి. చక్కగా వాటర్ ఫామ్ అయింది కదా. చూడండి ఎంత థిక్నెస్ వచ్చిందో. ఉల్లిపాయలతోనే మనకి గ్రేవీ అనేది తయారవుతుందన్నమాట. ఉల్లిపాయలు, టొమాటోలు ఎక్కువ కూడా వేసుకోవద్దండి, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, అంత రుచిగా అనిపించదు. ఒకే ఒక్క పెద్ద సైజ్ టొమాటో తీసుకోవాలి అంతే. ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి మనం. ఇప్పుడు అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇందులోనే ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత చక్కగా ఇప్పుడు ఉప్పు, ధనియాల పొడి అన్నీ కూడా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోతుంది చికెన్ గ్రేవీ కర్రీ. చల్లారిన తర్వాత చాలా థిక్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు కొంచెం మనకి వాటర్ వాటర్ అనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత చాలా చిక్కబడుతుంది అనమాట. గ్రేవీ అనేది మంచి గ్రేవీ తయారవుతుంది. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, రెడీ అయిపోయింది చికెన్ గ్రేవీ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
కామెంట్ బాక్స్లో తప్పకుండా మీకు కావాల్సిన రెసిపీ మెన్షన్ చేస్తే నేను తప్పకుండా వీడియో పోస్ట్ చేస్తానండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Divya vlogs 3780. Thank you.